హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే సంతోషిమాత వ్రతం డే 3 అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ సంతోషిమాత ఫోటో అలాగే మిగతా ఫోటోలన్నీ కూడా ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అంటే మనము గురువారం అంతా ఏమన్నా పులుపు తినింటే అట్లంతా ఏం ముట్టుకోద్దండి దేవుని పూజ సామాన్లు. నేనైతే ఫ్రైడే అంటే శుక్రవారం రోజు పొద్దున్నేనే లేచి ఇండ్లు వాకిలంతా కూడా గురువారమే శుభ్రం చేసుకుంటానండి. ఇంకా దేవుని ఫోటోలు మాత్రం నేను శుక్రవారం రోజు పొద్దున్నే స్నానం అంతా చేసిన తర్వాత అయితే ఇంట్లో పని మొత్తం ముగించుకున్న తర్వాత దేవుణ్ణి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటానండి. ఇదైతే సంతోషి అమ్మవారి ఫోటో అండి. ఫస్ట్ వచ్చేసి మనము ఇప్పుడు మీకు అంతా కూడా నీట్గా అయితే చూపిస్తానండి. ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ చెప్తాను. కొన్ని వీడియోలు అంటే కొంచెం కొంచెం మాత్రమే చెప్తారండి, అంత క్లారిటీ అయితే ఎవరు చెప్పరు. అందుకే నేను చేసుకుంటున్నాను, ఏదో నేను చేసే దాంట్లో కొంచెమైనా కూడా ఎవరికైనా చెప్తే వాళ్ళకి ఏమైనా యూస్ అవుతుంది అనుకుని చెప్పేసి ఈరోజు అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశానండి. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చూసారు కదా, ఇక్కడైతే ఇలా అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం బియ్యం పిండితో అమ్మవారి ఫోటో పెట్టే ప్లేస్లో అయితే చిన్న ముగ్గు వేసుకోవాలండి. ఇప్పుడైతే బియ్యం పిండితో నేను ఇక్కడ ముగ్గు వేస్తాను. ఇప్పుడైతే బియ్యం పిండి తీసుకొని మనం అమ్మవారి ఫోటోని ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ నేనైతే ఇక్కడ పెడదాం అనుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడైతే నేను బియ్యం పిండితో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ముగ్గు వేసిన తర్వాత ఇక్కడ పసుపు కుంకుమ అయితే వేద్దాం. ఇలా పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇప్పుడు రెడ్ కలర్ క్లాత్ ఏదైనా మన దగ్గర ఏది ఉంటే అది పర్లేదండి. క్లాత్ బ్లౌజ్ పీస్ అయితే ఇప్పుడు పరుచుకుందాం. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ని అయితే నేను వేస్తున్నానండి.
ఇలా రెడ్ కలర్ క్లాత్ పరుచుకున్న తర్వాత ఇప్పుడు మనం సంతోషి అమ్మవారి చిత్రపటాన్ని పసుపు కుంకుమలు పెట్టి ఇప్పుడైతే మనం ఇప్పుడైతే పెట్టుకోవాలి. ఇక మిగతా దేవుడి ఫోటోలు విగ్రహాలన్నిటికి కూడా పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి విజయవాడ కనకదుర్గమ్మ వారి ఫోటో అండి. మిగతా ఫోటోలన్నిటికి కూడా పసుపు కుంకుమ అయితే నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఈ ఫోటోను కూడా పెట్టేద్దాం. ఫోటోలన్నిటికి కూడా చక్కగా పసుపు కుంకుమ అంతా పెట్టేసి నీట్గా అయితే పెట్టుకోండి. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటాను కదండి, వ్రతం గురించి ఎవరు కూడా కంప్లీట్గా అయితే నాకు చెప్పలేదు. అందుకని చెప్పేసి నాకు తెలిసిన మాత్రం అయితే నేను మీతోటి షేర్ చేసుకుందాం అనుకొని ఈ లైవ్ అయితే స్టార్ట్ చేశాను.
లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ఈ విధంగా బియ్యం అయితే తీసుకున్నానండి. బియ్యంలో కొంచెం పసుపు అలాగే కుంకుమ రెండు వేసి కూడా ఈ విధంగా బియ్యానికి అంతా కూడా పసుపు అంటేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం పెట్టేటప్పుడు ఈ విధంగా బియ్యం అనేటివి పెట్టుకోవాలండి కంపల్సరీగా. ఇందులోకి పసుపు కొంచెం కుంకుమ వంచి ఈ విధంగా అయితే కలుపుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే లక్ష్మీదేవి విగ్రహానికి కూడా చక్కగా పసుపు అయితే పెట్టుకుందామండి.